ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ద్వారాలకు సంబంధించిన ఎన్నో ఎపిసోడ్స్ మనం చేశాం. సో నిజంగా ద్వారాలకు సంబంధించి పూర్తి సమాచారం మీకు మన ఛానల్లో మనం అందించడం చాలా చాలా గర్వకారణం. ఈరోజు వరకు తెలుగు రాష్ట్రాల్లో ద్వారాలకు సంబంధించి ఇంత కంటెంట్ ఇచ్చిన ఛానల్ ఎక్కడ కూడా లేదండి. సో మీరు ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి టోటల్ డెప్త్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ మీకు అందిస్తూనే ఉంటాము. ఈరోజు అంటే ద్వారాలకు సంబంధించిన సబ్జెక్ట్ మొత్తం పూర్తయిపోయింది. ఇప్పుడు ద్వారాలతో పాటుగా మనకు విండోస్కి సంబంధించి అడుగు పెడుతున్నాం. ఇంకా ద్వారాలు అవి చాలా ఉన్నాయండి. తరువాయి ఎపిసోడ్స్లో అవన్నీ కూడా మీకు చెప్తాను. ఒక్కొక్క ఎపిసోడ్ మీకు నేను ఒక షార్ట్ వీడియో రూపంలో మొత్తం అసలు తెలుగు రాష్ట్రాల్లోనే ప్రభంజనంలా.